హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ ganesh, జై శ్రీ. నల్లపాడులోనే ఇంకొక షెడ్ అనమాట. గేట్ ఉంటుంది, ఇలా గేట్, పెద్ద గేట్ ఉంటుంది. ఆ గేట్లోకి రాగానే ఫస్ట్ షెడ్ అనమాట. చాలా హైలైట్ హైలైట్ బొమ్మలు అయితే ఈ షెడ్లో ఉన్నాయి. లాస్ట్ వీడియోలో కూడా చూసాం మనం. సో లోపలికైతే వెళ్దాం. మంచి మంచి బొమ్మలు అయితే కలరింగ్ వర్క్ లాస్ట్ టైం మనం వచ్చినప్పుడే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సో లోపలికి రాగానే గణపతులు చూడండి, చాలా హైలైట్గా ఉన్నాయి గణపతులు. పెద్ద గణపతులు, చిన్న ఒక్కటి కూడా లేవు. సో కలరింగ్ కూడా చాలా అద్భుతంగా చేశారు. నల్లపాడులో బెస్ట్ గణపతులు ఇవే అనమాట. సో ఇవైతే మొత్తం అయితే చూద్దాము. ఫ్రంట్ కెమెరా అయితే ఓపెన్ చేసి మొత్తం అయితే చూపిస్తాను చూడండి. అసలు మామూలుగా లేదు, దిర్రిపోయినాయి, చెక్కేచేస్తున్నాయి. కటింగ్ రాగానే పంచ మీద మంచి డిజైన్ అయితే వేసారు చూడండి, చాలా హైలైట్ ఉంది. సో అలా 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 పైకి వెళ్తుంటే బ్యాక్గ్రౌండ్ అది దిర్రిపోయింది గణపతి చూడండి, అసలు మామూలుగా లేదన్నమాట. చెక్కిచ్చింది కలర్. సో అందులోనే డిఫరెంట్ కలర్స్ ఆఫ్ టైప్ పంచులు అయితే ఉన్నాయి. ఇది మొత్తం full gold colour background, colouring కూడా చాలా హైలైట్గా ఉంది స్మూత్గా. సో ఇంకొక మోడల్కి అయితే గణపతికి పెయింట్ వర్క్ అయితే జరుగుతుంది చూడండి. అన్నయ్య మన పెయింట్ వర్క్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇది కూడా మంచి పంచ కలర్ అయితే మంచి డిజైన్ అయితే వచ్చింది. ప్లస్ కిరీటం మీద మంచి వర్క్ కూడా జరుగుతుంది. రెడ్ కలరు డైమండ్స్ ఏవైతే అవి చేస్తున్నారు అనమాట. సో ఇంకొకటి వచ్చేసి ఐదు చేతుల ఎనిమిది చేతుల గణపతి, ఫుల్ బ్లాక్ కలర్ అనమాట. మంచిగా ఉంది గణపతి కూడా, చాలా హైలైట్ ఉంది ఇది కూడా. సో ఇంకొక మోడల్ వచ్చేసి అటు శివుడు, ఇటు పక్క నాగపడగలు. సో ఇది వచ్చేసి ఇది కూడా చాలా హైలైట్ ఉంది. పంచ మీద మంచి డిజైన్ వర్క్ అయితే వచ్చింది అనమాట. చాలా హైలైట్ ఉంది గణపతి. ఇది కూడా కలరింగ్ వర్క్ చాలా స్మూత్గా ఉంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. సేమ్ ఇది కూడా అక్కడ ఏదైతే కిరీటం ఉందో దాని దగ్గర కూడా చూసుకోవచ్చు మీరు, మంచి వర్క్ అయితే జరిగింది. మన జ్యువెలరీ వర్క్ టైప్లో వర్క్ అయితే జరిగింది అనమాట. కళ్ళు కూడా చాలా హైలైట్ గీశారు. నామాలు కానీ త్రిశూలం కానీ ఓం కానీ చాలా హైలైట్ గీశారు. ఏదైతే పంచ వర్క్ చూడండి, చాలా షైనింగ్గా కనిపిస్తుంది అనమాట పంచ. సో అందులోనే ఇంకొక కలర్ పింక్ కలర్ చాలా నిండుగా కనిపిస్తుంది గణపతి, చాలా హైలైట్ ఉంది. సో ఇవి వచ్చేసి thirteen feet thirteen feet Ganapati. So ఇది ఓన్లీ గోల్డ్ కలరు, దాంట్లో చెంకీల వర్క్తో అయిన గణపతులు కూడా ఉన్నాయి. ఆభరణాలు వచ్చేసి చెంకీ వర్క్తో అయిన గణపతులు కూడా ఉన్నాయి. అందులో వైట్ కలర్ ఇంకొక మోడల్ ఉంది, చాలా హైలైట్ ఉంది. సో ఇంకొకటి వచ్చేసి ఇది చిన్న గణపతి, ఇది కూడా కొంచెం హైలైట్ ఉంది. సో ఇంకొక మోడల్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఇది. చాలా మంచి కలర్స్ అయితే వేసారనమాట ఇది. చాలా మంచి మంచి కలర్స్ వేసారు. ఇది కళ్ళు కూడా త్రిశూలం వచ్చింది, శివుడి మూడు కళ్ళు, త్రినేత్రం, ఇక్కడ రెండు నేత్రాలు, చాలా హైలైట్ ఉంది.
మంచి కలర్ఫుల్గా ఉన్నాయి గణపతులు. సో ఇక్కడ ఉన్నాయి మూడు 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 మోడల్స్, అవి కూడా చాలా అద్భుతంగా గీశారు. ఇదైతే పంచా హైలైట్. సో ఎనిమిది చేతులతో గణపతి ఉన్నాడు, రెండు కత్తులు పట్టుకొని, పంచ హైలైట్ దీంట్లో. సో ఇందులో మంచి మంచి కలర్స్ అయితే వేశారనమాట గణపతులకి. ఇదొక కలర్. సో ఇంకొక మోడల్ వచ్చేసి నెమలి శ్రీకృష్ణుడు, చూసారా? ఇది కూడా చాలా హైలైట్. శ్రీకృష్ణ భగవానుడు నెమలి రథం లాగుతున్నట్లు ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫుల్లీ బ్లూ కలర్, ఆర్డర్ మీద చేయించుకున్నట్టున్నారు. సో ఇది కూడా చాలా హైలైట్ ఉంది. శ్రీకృష్ణుడు బ్లాక్ కలర్ వచ్చాడు, హైలైట్ అనమాట. బ్లాక్ కలరు లేకపోతే సిల్వర్ బ్లూ కలరు, చాలా హైలైట్ ఉంది గణపతి. ఇది కూడా మామూలుగా లేదు, పిచ్చెక్కిచ్చింది. బట్ ఇవి వచ్చేసి థర్టీన్ ఫీట్ అబోవ్. రథం మీద కూడా మంచి మంచి కలర్స్ అయితే వేశారు. రథ చక్రానికి కానీ, రథానికి కానీ, కృష్ణుడికి కానీ. నెమలి కూడా మంచి షైనింగ్గా కనిపిస్తుంది. సో చాలా హైలైట్. మూషిక్ మహారాజు వచ్చి ఇక్కడ ఉన్నాడు అనమాట ఈ బొమ్మ, ఈ గణపతికి. సో చాలా హైలైట్గా ఉంది గణపతి. పర్పుల్ కలర్, కృష్ణుడు పర్ పర్పుల్ కలర్ మీద కూడా ఉన్నాడు. ఎల్లో కలర్ పంచి వచ్చింది, చాలా హైలైట్ ఉంది ఇది కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, నల్లపాడులో ఫస్ట్ గణపతి షెడ్లో చాలా హైలైట్ ఉన్నాయి. అన్ని థర్టీన్ ఫీట్ నుండి above thirteen feet, fourteen feet, fifteen feet గణపతులు చాలా హైలైట్ ఉన్నాయి. ఇదైతే చాలా అద్భుతంగా ఉంది గణపతి, ఎందుకంటే మేము బుక్ చేసింది అది. సో ఇది కూడా చాలా హైలైట్ ఉంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు బుక్ చేశారు, మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా హైలైట్, మైండ్ బ్లోయింగ్ కలర్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. లైట్ కలర్ ప్లస్ ఎక్కడ ఏమి రావాలో అదంతా మంచిగా వేసారు. చూశారు కదా, వెనకమాల ఉంటేనే చాలా అద్భుతంగా ఉన్నాయి గణపతులు. ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళిపోదామా అన్నట్లు ఉన్నాయి. బుకింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ప్రైజెస్ వచ్చేసి ఇది వన్ ఫార్టీ ఫైవ్ చెప్పారు, అది సిక్స్ ఎయిటీ ఫైవ్ చెప్పారు. ఇంకొక మోడల్ ఉంది కదా, అది నైంటీ ఫైవ్, ఇది వన్ ఫార్టీ, ఇది ఎయిటీ ఫైవ్, అది నైంటీ. ప్రైజెస్ అయితే ఇవన్నమాట. సో హైలైట్ అయితే హైలైట్ ఉన్నాయి గణపతులు, చాలా అద్భుతంగా ఉన్నాయి. మన వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ వస్తాయి మీకు. చాలా అద్భుతంగా ఉన్నాయి మన వ్లాగ్స్. చాలామంది కామెంట్స్ అయితే చేశారనమాట, వాళ్ళ కోసం చేస్తున్నాను వ్లాగ్స్. చాలా హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి అబ్బా గణపతులు. చూసుకోండి, మంచి మంచి వ్లాగ్స్ కూడా వస్తాయి. సో మిస్ కాకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.